యువనేత పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు డాక్టర్ వంశీకృష్ణ గారు సభా ప్రాంగణానికి విచ్చేస్తా ఉన్నారు. దయచేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలంతా కూడా వివిధ కుల సంఘాల నాయకులు, పట్టణ పుర ప్రముఖులంతా కూడా సభా ప్రాంగణానికి విచ్చేసి వారు కేటాయించినటువంటి సీట్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారిని, యువనేత కాకా వెంకటస్వామి గారి, డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేపించి ఈ రోజు ఎవరైతే ప్రారంభించారో చరిత్ర మళ్ళీ వారి చేతుల మీదుగానే ఈ రోజు ప్రారంభోత్సవం జరుపుకుంటూ ఉన్నది. కోరుతా ఉన్నాం. ఈ రోజు కాకా కుటుంబం అంటేనే గత 5 దశాబ్దాల వారి యొక్క కుటుంబం సేవకు అంకితం. మీకు అందరికీ తెలుసు, ఈ యొక్క కోల్బెల్ట్ ఏరియా లోపల నిజంగా 4 దశాబ్దాలుగా ఈ యొక్క క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. ఎంతో మంది ఈ యొక్క క్యాతనపల్లి రేటు దగ్గర చనిపోవడం జరిగింది. ఎన్నో గంటలు వేచి చూసిన తర్వాత ఆనాడు 2009లో పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైనటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష బాధను గమనించి వారు 2013లో కూడా పార్లమెంట్ లో కూడా కొట్లాడి ఇక్కడ క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్, అదేవిధంగా రామగుండం లోపల వారు శాంక్షన్ చేయించడం జరిగింది. వారు శాంక్షన్ చేయించినటువంటి ఒక సంవత్సరంలోనే రైల్వే అయితే శాంక్షన్ చేయించారో వారి చేతుల మీదుగానే ఈ యొక్క మధుర ఘట్టాన్ని ఆవిష్కరించుకోవడం మనం చేసుకున్నటువంటి ఒక పుణ్యఫలం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా ఈ కార్యక్రమంలో జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వెంకటస్వామి గారి నాయకత్వం! వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం!
అన్న, అన్న, ఒక్క నిమిషం. సార్, ఇటు చూడండి సార్, సార్. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వివేక్ సార్ నాయకత్వం! వివేక్ సార్ నాయకత్వం!
కార్మికుల ఉద్యోగాలు కాపాడడం జరిగింది. అదే కాకుండా వారి వారసత్వాన్ని పుచ్చుకున్నటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు వారు ఎంపీగా గెలవగానే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూనే ఆ రోజు ఎఫ్సిఐ లాస్ట్లో ఉన్నటువంటి ఎఫ్సిఐకి, అప్పులో ఉన్నటువంటి ఎఫ్సిఐకి కేంద్రం నుండి డబ్బు తీసుకొచ్చి ఎఫ్సిఐని ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా పవర్ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది జైపూర్లో. దానితో పాటు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో పదవుల సైతం విడిచిపెట్టి తెలంగాణ రాష్ట్ర సాధనగా ధ్యేయంగానే పోరాటం చేసి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఆస్తులను కూడా పోగొట్టుకున్నటువంటి మహానేత మన వివేక్ వెంకటస్వామి గారు. వారు ఉద్యమం చేసే సమయం లోపల ఆ రోజులో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం, ఆ రోజులో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకత్వం ఆర్థికంగా వాళ్ళ ఫ్యాక్టరీల మీద అడ్డగోలు రైడ్లు చేసి ఉన్నాయి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా చూపించి ఆర్థికంగా సుమారుగా వేల కోట్ల రూపాయల నష్టం చేసిండు. అయినా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసి ఇవాళ తెలంగాణ తీసుకురావడం జరిగింది. కొంతమంది తెలిసి తెలియని నాయకులు, గ్రూప్ రాజకీయాలు చేసే జిల్లా నాయకులు వారు వచ్చిన కాంచాన్ని చూసుకుంటే ఉమ్మడి తెలంగాణ జిల్లా ఈ ఆదిలాబాద్ జిల్లాలో వారు కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినప్పటి నుండి వారు పార్టీలో ఉన్న కదా ఎంతమంది సీనియర్ నాయకులు బయటికి వెళ్ళగట్టారో వాళ్ళ గుండె మీద చేసుకొని మాట్లాడాలి. వాళ్ళకు తెలుసో తెలియదో నేను ఒకటి సూటిగా అడుగుతున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, మేధావులందరితో పాటు ఆ రోజు ఉద్యమం చేస్తున్న నాయకులు ఆ సందర్భంలో పార్టీ అన్యాయం చేస్తే వాళ్ళు పక్క పార్టీలో ఉండి తెలంగాణ కోసం పోరాటం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, వారి నాయకత్వం అవసరం, వారికి ఓటు బ్యాంక్ ఉంది, వారి ఓటు బ్యాంక్ ద్వారా మనం అధికారంలోకి వస్తామని చెప్పేసి మన ఆది నాయకత్వం వారి దగ్గర పోయి వారిని తీసుకొచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే వాళ్ళు రావడం వల్ల ఇలా 10% ఓటింగ్ శాతం పెరగడం వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళకు తెలుసో తెలియదో చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు. గొప్పలు చెప్పుకున్నప్పుడు ఒకసారి మీరు ముందు చూస్తారు కాదు, వెనక చూసుకోండి. మనం గతంలో ఏం చేసాం, పార్టీ ఏ విధంగా ముందుకు పోయింది, ఏ ఆలోచన చేసాం దాని మీద ఆలోచన చేసే బాధ్యత ఆ నాయకత్వం ఉంది. తప్పకుండా అధిష్టానం నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. మా నాయకులు వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో ముందుకు పోతాం. అదే కాకుండా గడ్డం వంశీకృష్ణ గారు యువకులు గెలిచే ముందు మేము ఉద్యోగాలు అన్నాం. అదే విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఇప్పటి వరకే మేము ఈ నియోజకవర్గంలో సుమారుగా సోలార్ ప్లాంట్ల నుండి కానివ్వండి, ఓసీల ద్వారా కానివ్వండి, పవర్ ప్లాంట్ నుండి కానివ్వండి, రాష్ట్రంలో ఇచ్చిన 56,000 ఉద్యోగాల ద్వారా కానివ్వండి, కానిస్టేబుల్ ద్వారా సుమారుగా 5,000 ఉద్యోగాలు.
మీ అందరూ చూశారు. సో ఎక్కడైనా రైల్ లైన్ ఉంటుంది, అక్కడ ఓవర్ బ్రిడ్జ్ ఖచ్చితంగా కావాలి. ఎందుకు అన్మాన్డ్ క్రాసింగ్ అయిపోయిన టైంలో ఇది ఈ ప్రాంతంలో కాకుండా మొత్తం దేశంలో చాలామందికి ప్రతి డే లైఫ్ లాస్ అవుతుంది. అండ్ లైఫ్ లాస్ అంటే చాలా ప్రాబ్లమేటిక్ అండ్ దానికి మనం ఖచ్చితంగా ఆపాలి. సో ఎమ్మెల్యే గారు ఆ టైంకి శాంక్షన్స్ ఇప్పించారు, మళ్ళీ ఈ టైంకి పూర్తి చేశారు. దానిలో 10 ఇయర్స్ పోయింది, కొంతమందికి లైఫ్ లాస్ అయింది, కానీ ఇప్పుడు పూర్తి అయింది. దాంతోపాటు రోడ్ ప్రమాదం గురించి కొంతమందికి I think తెలియదు, అది చెప్తాం. ఎన్హెచ్లో మన జిల్లాలో చాలా బ్లైండ్ స్పాట్ ఉంటుంది. బ్లైండ్ స్పాట్ అంటే సడన్గా ఇక్కడ నుంచి రోడ్ వస్తున్నాయి, సడన్గా టర్న్ అవుతుంది అండ్ అక్కడ చాలా యాక్సిడెంట్స్ జరుగుతుంది. ఆ రోజు దిశ మీటింగ్ తర్వాత ఎంపీ గారు దానికి టేకప్ చేశారు. కొన్ని ఫారెస్ట్ ల్యాండ్ కొన్ని అన్నిటికీ లాస్ట్ మంత్ సార్ శాంక్షన్స్ వచ్చింది సార్. అండ్ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. సో NH 363 సంబంధించిన ఏమేం బ్లైండ్ స్పాట్స్ ఉన్నాయి, అట్లా ఏమైనా ఇష్యూ ఉన్నాయి, అన్నీ ఇప్పుడు టేకప్ అవుతుంది. అండ్ దాని నుంచి మనకి రోడ్ ప్రమాదం ఏమైనా అవాయిడబుల్ రోడ్ ప్రమాదం ఉన్నాయి, ఎక్స్ట్రా రోడ్ డిజైన్లో ఉన్న డిఫెక్ట్స్ నుంచి ఏమైనా రోడ్ ప్రమాదం ఉన్నాయి, అది కూడా మనం ఆపగలుగుతాం. సంబంధించిన చెప్పారు. I think ఎవరికి మెంబర్ ఎడిషన్ సంబంధించిన ఉన్నాయి, మీ అందరి దగ్గర ఆర్ఐ వచ్చి ఉన్నారు, కొన్ని మాత్రమే పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ కూడా ఎక్కడ ఉన్నాయి అంటే సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్కి వాళ్ళు ఖచ్చితంగా మనకి శాలరీ, వాళ్ళు పెన్షన్ ఎంత వస్తున్నాయి దానికి డాక్యుమెంట్ ఇవ్వాల్సింది. గవర్నమెంట్కి క్లియర్గా ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారు, ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు, వాళ్ళకి మాత్రమే మనం ఇస్తాము. మిగతా వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా సొంతంగా వాళ్ళ దగ్గర సఫిషియెంట్ అమౌంట్ ఉన్నాయి, వాళ్ళు కోఆపరేట్ చేయాల్సింది. మోస్ట్లీ మెంబర్ ఎడిషన్ సంబంధించిన నెక్స్ట్ 1 వీక్లో అన్ని డిఎస్ఓ లాగిన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాము, దానికి శాంక్షన్స్ వస్తాయి. దాంతోపాటు ప్రజాపాలనలో అప్లై చేసిన కొత్త రేషన్ కార్డు సంబంధించిన కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి. మోస్ట్లీ బై 20th April మనం ఎంక్వైరీ పూర్తి చేసాం. మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది ఏం చేస్తున్నారు, ఆల్రెడీ రేషన్ కార్డులో ఒకటి పేరు ఉంది, మళ్ళీ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేస్తున్నారు. అట్లా వాళ్ళకి సిస్టమ్ నుంచి ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతుంది. మీరు తహసీల్దార్ దగ్గర నుంచి పాత పేరు తీసేసి కొత్తకి అప్లై చేశారు అంటే పాత పేరు డిలీట్ అయిపోయిన తర్వాతే కొత్త పేరు యాడ్ అవుతుంది. ఆధార్ నుంచి లింక్డ్ ఉన్నాయి, ఒక పర్సన్కి రెండు రేషన్ కార్డ్ రావు. సో అందరికీ already concern MPDO, municipal commissioner enquiry చేస్తున్నారు, చెప్తున్నారు. ఎవరు ఎలిజిబుల్ ఉన్నారు, will give them ration card soon. అంటే మన లెవెల్లో ఎంక్వైరీ చేయడానికి I think 20 to 22nd April వరకు ఎంక్వైరీ అవుతుంది. దాని తర్వాత ఇష్యూ అవుతుంది రేషన్ కార్డ్. ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు, నేను మళ్ళీ చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా ఎవరైనా బెనిఫిషరీ ఉన్నారు ఏదో ఒక స్కీమ్స్కి, వాళ్ళకి ఖచ్చితంగా దానికి సంబంధించిన లాభం వస్తుంది. మనము కొంతమందికి ఇవ్వము, కొంతమందికి ఇస్తాము, ఎలిజిబుల్ వాళ్ళకి ఇవ్వము, ఇన్ఎలిజిబుల్ వాళ్ళకి ఇస్తాము. ఈ ఆలోచన ఈ గవర్నమెంట్లో, అడ్మినిస్ట్రేషన్లో ఎలాంటిగా లేవు. ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు, 100% వాళ్ళకి లబ్ధి జరుగుతుంది. ఎవరైనా ఇన్ఎలిజిబుల్ ఉన్నారు, వాళ్ళకి చెప్తాము, మీరు ఇన్ఎలిజిబుల్ ఉన్నారు కాబట్టి మీకు రాదు. ఏమైనా ఇష్యూ అయితే మా దగ్గరకి తీసుకురండి. ఆల్రెడీ మండల్ లెవెల్లో కూడా టీం ఫామ్ చేసాము, like tahsildar
తీసుకుంటా, తీసుకుంటా.
and municipal commissioner and police వాళ్ళు రెవెన్యూ ఇష్యూ ఎట్లా సార్ట్ అవుట్ చేసాం, సేమ్గా మండల్ లెవెల్ అండ్ మున్సిపాలిటీ లెవెల్లో కూడా టీం ఫామ్ చేసి ఉన్నాము. అందరు MPDO and mandal special officer and municipal commissioner, ఏమైనా ఇష్యూ అయితే అక్కడ తీసుకురండి. అన్ని గ్రీవాన్సెస్కి ఇప్పుడు పర్సనల్గా సీఎం గారు లెవెల్లో మానిటరింగ్ జరుగుతున్నాయి. నిన్న మీ అందరూ పత్రిక కూడా చూశారు. మీ గ్రీవాన్స్కి ఖచ్చితంగా సార్ట్ అవుట్ చేస్తాము. ఏమైనా మనకి మీ ఎలిజిబుల్ ఉన్నారు అంటే 100% వస్తుంది. ఇన్ఎలిజిబుల్ లైట్స్ are camera, అంటే చాలామంది ఎక్కువ స్పీడ్లో వెహికల్ నడిపిస్తున్నారు, దాని నుంచి కూడా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దానికోసం కూడా మనం ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నాము and will take action on that also. దాంతో పాటు మన కైతన్పల్లి మున్సిపాలిటీ గురించి ఇప్పుడే మున్సిపల్ కమిషనర్స్ నుంచి కూడా అడిగాను. ఈ మున్సిపాలిటీకి కొంచెం సెపరేట్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే పెద్ద ఏరియా ఉన్నాయి. అంటే మిగతా మున్సిపాలిటీలో ఎలా ఉంటుంది అంటే కంపాక్టెడ్ ఏరియా ఉంటుంది అండ్ పాపులేషన్ డెన్సిటీ హై ఉంటుంది. ఇక్కడ కొన్ని వార్డ్స్లో దూరం దూరం ఇల్లు ఉన్నాయి. వాటర్ కనెక్షన్స్ సంబంధించిన సగం మందికి వాటర్ కనెక్షన్స్ లేవు. దానికి సంబంధించిన కూడా వర్క్స్ ఫాస్ట్గా జరుగుతున్నాయి and maybe next 5 to 6 months అన్ని ఇల్లుకి నల్ల కనెక్షన్, వర్కింగ్ నల్ల కనెక్షన్ ఇవ్వగలుగుతాము. దాంతోపాటు రోడ్స్, డ్రైన్స్ కూడా I think నా టైంలో, అంటే ఫ్రమ్ 14th June 2024 నుంచి ఇప్పుడు దాదాపు 10 మంత్స్లో డిఎంఎఫ్టి నుంచి ఒకటే కైతన్పల్లి మున్సిపాలిటీ సంబంధించిన వర్క్కి నా టైంలో 27 క్రోర్స్ పే చేసాము, ఒక మేజర్ అమౌంట్. సో అండ్ ఇంకా ఒకటి మీ అందరూ చూస్తారు, సార్ ఇప్పుడు మాట్లాడతారు, టీయూఎఫ్ఐడిసిలో అండ్ అదర్ గ్రాంట్స్ కింద, మున్సిపాలిటీ కింద అన్ని సార్ ప్లాన్ ప్రిపేర్ చేసేసి అన్ని ఇంటికి, అంటే మనం ఇప్పటి నుంచి ఖచ్చితంగా అన్ఆథరైజ్డ్ లేఅవుట్ ఆపుతాము. అన్ఆథరైజ్డ్ లేఅవుట్ చేయడానికి లేవు. ఏమైనా డెవలప్మెంట్ అయితే అంటే ఆథరైజ్డ్గా లేఅవుట్లో మాత్రమే జరుగుతుంది. ఎందుకు గవర్నమెంట్ మీద కూడా చాలా బర్డెన్ వస్తున్నాయి. మీ అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సింది. అన్ఆథరైజ్డ్ లేఅవుట్లో ఇల్లు కట్టుకోకండి. అక్కడ ప్లాట్ కొనడానికి లేవు, అమ్ముకోవడానికి కూడా లేవు. దానికి కొంచెం కోఆపరేట్ చేయాల్సింది. కానీ ఏమైనా పాత జరిగింది, దానికి ఒక ప్రణాళికాబద్ధం మనము రోడ్ కనెక్షన్స్, డ్రైన్ కనెక్షన్స్, అన్ని రకాల సౌకర్యం ఖచ్చితంగా ఇస్తాము. దానికి సంబంధించిన కూడా ప్లాన్ రెడీ అవుతుంది. సార్ డీటెయిల్స్గా అన్నీ కూడా మీ అందరితోటి మాట్లాడే టైంలో చెప్తారు. సో ఒక క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఒక ప్లాన్ డెవలప్మెంట్ అండ్ అన్ని ఇష్యూ మనము సార్ట్ అవుట్ చేస్తాం. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వ కొన్ని ఇంకా కొత్త స్కీమ్స్ తీసుకువచ్చారు, మీ అందరూ కూడా చూస్తున్నారు. ఈ సన్న బియ్యం సంబంధించిన అందరికీ వచ్చిందా? ఏమైనా ఇష్యూ అయితే మన దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు మంచి రైస్ ఇస్తున్నాము, ఖచ్చితంగా తినాలి. దానికి బయట డైవర్ట్ చేయడానికి లేవు. దాంతోపాటు అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం కూడా మీ అందరూ అప్లై చేసి ఉన్నారు రాజీవ్ యువ వికాసం కింద. దానికి కూడా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మీ అందరికీ నేను చెప్తాను కి ఏమైనా సెలెక్షన్ జరుగుతుంది, ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. అండ్ దానిలో ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు అందరికీ వస్తుంది. దాంతో పాటు మనకి ఇంకా ఇందిరమ్మ ఇల్లు అది కావచ్చు, are 2 BHK కావచ్చు, అన్ని ట్రాన్స్పరెంట్ వేలో లబ్ధిదారికి 100% మనం బెనిఫిట్ ఇస్తాము. ఇంకా కంప్లైంట్ రాలేదు సార్, దానికి పర్సనల్గా చూసేసి ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు వాళ్ళకి మాత్రం ఇస్తాము. మనం ఇచ్చాము, ఏ కంప్లైంట్ రాలేదు. ఇప్పుడు మీ అందరూ కూడా పత్రిక అన్ని చదువుతున్నారు.
10 సంవత్సరాల క్రితము వివేక్ గారు ఎంపీగా ఉన్నప్పుడు వారు ఏదైతే శాంక్షన్ చేయించిండ్రో కేవలం నిర్లక్ష్యం వల్ల ఆ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకోకపోవడం అన్న విషయం నాకు ఆడ లోకల్ స్థానికులు కూడా చెప్పడం జరిగింది. ఈ కన్స్ట్రక్షన్ అనేది 10 సంవత్సరాల నుంచి నడుస్తున్నది, ఇట్లనా మా బతుకులు అని చెప్పి అప్పుడు చాలా బాధపడ్డారు. అప్పుడు క్యాంపెయిన్ అప్పుడు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ గెలిచిన తర్వాత ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేది ఈ ప్రాజెక్ట్కే అని చెప్పి అప్పుడు అనుకున్నాము వాస్తవంగా చెప్పాలంటే. కానీ మీరు చూస్తున్నారు, వారం వారానికి నెల నెలకి ఫాలోఅప్ చేసి ఇంకొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉండే, అప్పటికి కూడా కొన్ని క్లియరెన్స్ ఇష్యూస్ ఉండే, అన్నీ దగ్గరుండి పర్సనల్ ఫాలోఅప్ వివేక్ గారు ఫాలోఅప్ చూసినారు మీరు అందరూ. మధ్యలో నేను కూడా వచ్చి ఇక్కడ అధికారులను కనుక్కోవడం జరిగింది, ఏమైందని చెప్పి. ఇక్కడ కాంట్రాక్టర్ గారు కూడా ఉన్నారు, వారితో కూడా చాలాసార్లు ముచ్చట్లు పెట్టి ఏంది ఇది, ఎందుకు ఇట్లా అవుతుంది, ఎట్లా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఒక ప్రజాసేవ, ప్రజా కార్యక్రమము, ఒక మంచి కార్యక్రమం అది. ఈ రైల్వే బ్రిడ్జ్ ఏదైతే వస్తే మోస్ట్ ఇంపార్టెంట్ కన్వీనియన్స్ కాకుండా ఫస్ట్ ప్రాణాలు కోల్పోకుండా ఉంటుంది. ప్రాణాల కోసం అన్న మనం ఈ ప్రాజెక్టు తొందరగా ఖతం చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని ఈరోజు ఈ ఓపెనింగ్ ఫంక్షన్కి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉన్నది. అందరికీ శుభాకాంక్షలు, కేతన్పల్లి ప్రజలందరికీ నా హార్దిక శుభాకాంక్షలు. కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలా, ఇప్పుడే చెప్తుండే పార్లమెంట్లో ఇష్యూస్ రేజ్ చేస్తున్నామని చెప్పి. నేను పార్లమెంట్ ఎంటర్ అయిన మొదటి రోజు నుంచి రిజిస్ట్రేషన్ చేసేటప్పటికెళ్ళి అందరు అడుగుతుంటారు, ఎవరు నువ్వు, ఎక్కడ, ఏ కాన్స్టిట్యున్సీ, ఏంది కథ అని చెప్పి. ఫస్ట్ డేకి వెళ్ళి నేను పెద్దపల్లి అనగానే, అరే ఉధర్ ఏక్ బహుత్ బడే లీడర్ थे కాకా వెంకట స్వామి జీ హై బోల్కే అని చెప్పి ఫస్ట్ వాళ్ళు ఇమ్మీడియట్గా చాలామంది సీనియర్స్ దగ్గర కూడా పోయి, సాబ్ హమ్ తెలంగాణ సే ఆయే అంటే ఫస్ట్ కాకా గురించి వాళ్ళు గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే అప్పుడు దాదాపు ఆల్మోస్ట్ 25 సంవత్సరాల క్రితము నోట్ స్కామ్ అప్పుడు ఏదైతే జరుగుతుండేనో అప్పుడు కాకా గారు పార్లమెంట్లో అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ముందు అందరి ముందు ఓపెన్ ఛాలెంజ్ చేసి టోటల్ ప్రజాసేవకే ఉన్నా నేను, ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఏం దొరకదు మీకు, మేము ప్రజల కోసమే మా జీవితం అంకితం చేసినామని చెప్పి ఓపెన్ ఛాలెంజ్ చేసిన ఏకైక వ్యక్తి అప్పుడు కాకా వెంకటస్వామి గారు అని చెప్పి చాలామంది గుర్తు చేసుకుంటుంటారు. మీరందరూ అట్లనే వివేక్ గారికి ఆశీర్వాదం ఇచ్చి అప్పుడు పార్లమెంట్ పంపించినప్పుడు మేము ఇప్పుడు రోజు ఏదైతే రాహుల్ గాంధీ గారితో బయట ధర్నాలు చేస్తుంటామో అక్కడ పాత పార్లమెంటు బ్లాక్ ముందు మెట్లు, ఎంట్రన్స్ మెట్ల కాడ మీరు విజువల్స్ కూడా చూస్తుంటారు. అప్పుడు తెలంగాణ కోసం మరి అప్పుడు 11 ఎంపీస్, వివేక్ గారితో పాటు 11 ఎంపీస్ ఏకమై అక్కడ జై తెలంగాణ అని చెప్పి నినాదాలు తీసి, తెలంగాణ అంటే ఇవాళ చాలామంది ఆ స్ట్రగుల్ మర్చిపోతారు. ఎందుకంటే 10 సంవత్సరాల క్రితము పార్లమెంట్లో బిల్లు పెట్టించి ఉద్యమకారులకు సపోర్ట్ ఇచ్చి అప్పుడు తెలంగాణ ఎన్ని కష్టాల్లో సాధించుకున్నామో మనకు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అభివృద్ధి గత 10 సంవత్సరాల్లో ఇట్లాంటి ప్రాజెక్ట్స్ మన స్థానానికి ఎందుకు కాలేదని చెప్పి ఒకసారి ఆలోచించే సమయం ఇది. ఎందుకంటే అభివృద్ధి బాటలో నడవాలంటే ఒక తరీకా ఉంటుంది అని చెప్పి ఇదే ఒక ఎగ్జాంపుల్, మంచి ఎగ్జాంపుల్ ఉండాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను.